తక్కువ మొత్తంలా కనబడుతుందా మీకు? ఇన్ని క్వశ్చన్లు వేసి ఇవాళకి పోస్ట్ చేశారు ఆయన రిపీటెడ్ రిక్వెస్ట్ చేస్తే వాయిదా వేయమని.
అవును
సో ఇవాళ ఇంకొంచెం సీరియస్గా సేమ్ కామెంట్స్ రిపీట్ చేస్తూ ఇంకొంచెం సీరియస్గా దాన్ని ఇన్సిస్ట్ చేసింది బెంచ్.
అవునండి
సో దాన్ని చేస్తూ ఇందాక నేను తెలుగులో చెప్పాను, పట్టాభి గారు ఇంగ్లీష్లో చెప్పారు, బ్యూరోక్రాట్స్ వాళ్ళ పొలిటికల్ బాసెస్ యొక్క ప్రోద్బలము, గైడెన్సు, ఆర్డర్స్ లేకుండా ఎందుకు చేస్తారు అని.
అవునండి
Who is that political boss?
ఖచ్చితంగా అండి. అంటే ఇందులో ఇక్కడ నాలుగు స్టెప్పులు మనం చెప్పుకుంటే, నా ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే వాసుదేవరెడ్డిని బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టడం దగ్గర ఫస్ట్ స్టెప్ అండి.
Yeah
అదేంటి అంటే వాసుదేవరెడ్డిని ఆనాటి చీఫ్ సెక్రటరీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి పంపిస్తామంటే కాదు కాదు బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టండి అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాడు అనేది ఇప్పటికే మనకి ఒకటి ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్.
అవును,
అంటే న్యాయస్థానాల్లో కాదు, మామూలు as a matter of fact. దానికి సంబంధించి అంటే వాసుదేవరెడ్డిని అపాయింట్ చేసిన దగ్గర నుంచి ఈ ఈ కుంభకోణానికి బీజం పడ్డది. ఆ తర్వాత పాలసీ మార్చటం,
బీజం పట్టడం కాదు, అసలు బీజం వేయడానికి అతను పట్టుకొచ్చారు.
ఎగ్జాక్ట్లీ బీజ బీజం వేయటానికి అతన్ని తెచ్చుకున్నారు. తర్వాత ఇప్పుడు ఢిల్లీలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మీరు చాలా స్పష్టంగా చెప్పారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీకి అంటే అక్కడ స్కామ్ జరగటానికి అనువైన పాలసీకి రివర్స్లో ఇక్కడ జరిగింది. ఢిల్లీలో ఏంటంటే గవర్నమెంట్ డిపోల ద్వారా అమ్మేదాన్ని ప్రైవేట్కి తీసుకొచ్చారు. ఇక్కడ ప్రైవేట్లు వాళ్ళు అమ్మేదాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్కి మార్చారు.
ప్రైవేట్కి అమ్మేదాన్ని
గవర్నమెంట్కు మారిస్తే మరి అందులో స్కామ్ ఎట్లా ఉంటుంది అని చెప్పి చాలా అమాయకంగా సజ్జల రామకృష్ణారెడ్డి అడిగాడు. స్కామ్ ఎట్లా ఉంటుంది అంటే డిప్ డిపో గవర్నమెంట్ది, అందులో పనిచేసే వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులు. నువ్వు అదే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టాఫ్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టయితే అది ఇంటోటో గవర్నమెంట్ ఇది అవుతుంది, డిపో అవుతుంది. నువ్వు గవర్నమెంట్ బిల్డింగ్ గవర్నమెంట్ది, పనిచేసేవాడు ప్రైవేట్ వాడు అంటే అది టోటల్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసినట్టు ఎట్లా అవుతుంది?
స్టాక్ ప్రైవేట్ది, పనిచేసేవాడు ప్రైవేట్ వాడు, ఎడిదిరిగా గోడౌన్ ఒకటే వీళ్ళది.
ప్రైవేట్ వాడు ఆ ఆ ప్రెమిసెస్ ఒక్కటే గవర్నమెంట్ది. సో అది ఇంకొక
మళ్ళీ అందులో కూడా పందికొక్కులు తాగేసాయి కొంత మద్యం, ట్వంటీ పర్సెంట్ మద్యం.
<laughs> ఈ నిర్ణయం ఈ నిర్ణయం ఎవరు తీసుకుంటారు వెంకటకృష్ణ గారు? రాజకేశరెడ్డి కూర్చొని ఈ నిర్ణయం తీసుకోలేడు కదా.
అవును,
వాసుదేవరెడ్డిని అపాయింట్ చేసే నిర్ణయం Raj Kasireddy తీసుకోలేడు కదా.
అవును.
పాలసీ మార్చే నిర్ణయం నీకు అప్పటి ఎక్సైజ్ మంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి కూడా ఆ విషయం ఆయనకే గుర్తులేదు, కానీ నారాయణ స్వామిని పిలిచి అడిగారు, మరి పాలసీ మార్చిన విషయం raj kasireddy మార్చలేడు కదా.
నారాయణ నారాయణ స్వామి గారు.
సో పాలసీ మార్చుకొని గవర్నమెంట్ డిపోలలో ప్రైవేటు వ్యక్తుల్ని పెట్టుకొని అది నడపటం, ఇది ఒక పార్ట్. మీరు చెప్పినట్టు డిజిటల్ కరెన్సీ ఎక్కడా లేకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనటం అనేది ఇది అతిపెద్ద కుంభకోణం. అతిపెద్ద తొంభై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగితే ఎంత ట్యాక్స్ ఎవేజన్ జరిగి ఉంటుంది?
వేల కోట్లు. అవును, ముప్పై ఐదు వేల కోట్లు. అదే తద్వ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం.
ముప్పై ఐదు వేల కోట్లని శ్వేతపత్రంలో గవర్నమెంట్ శ్వేతపత్రంలో చెప్పింది.
అవును.
ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ డిస్టిలరీలను వీళ్ళు కబ్జా పెట్టుకున్న తర్వాత వాళ్ళ పేరు మీదే ఉంటాయి, వీళ్ళ మనుషులు మేనేజ్ చేస్తారు. ఆ ఆ నేరం కూడా చేశారు. చేసిన తర్వాత వాళ్ళ బ్రాండ్లు పెట్టుకొని పాపులర్ బ్రాండ్లని ఎత్తేయటం, అది ఇంకొక స్టెప్. అది కూడా పాలసీ మేకర్లు చేయాల్సిన పనే, చేసిన పనే. ఆ తర్వాత సీటెల్ సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది, ఆటోమేటిక్గా ఆర్డర్ పెట్టే సిస్టమ్. ఈ రోజున ఒక బ్రాండ్కి ఒక వంద బాటిల్స్ మూవ్ అయినాయి అనుకోండి, నెక్స్ట్ డేకి నూట పది బాటిల్స్ ఆర్డర్ ఆటోమేటిక్గా పెడుతుంది.
యా ఏ
ఆ పెట్టే సాఫ్ట్వేర్ సీటెల్ సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్ని ఆపేశారు. ఎందుకు ఆపారు? ఎవరు ఆపారు? raj kasireddy నేను, raj kasireddy నేను
అంటే అది సాఫ్ట్వేర్ ఉండకూడదు కదా, మాన్యువల్గా జరిగితేనే వీళ్ళ ఆట సాగుతాయి.
ఎగ్జాక్ట్లీ.
అంత మాన్యువల్గా జరగాలి.
ఎవడు ఎవడు ఏ బ్రాండ్ వాడు కమిషన్ ఇస్తే ఆ బ్రాండ్ని పుష్ చేయాలి కాబట్టి ఆ సీటెల్ సాఫ్ట్వేర్ని ఆపారు. సీటెల్ సాఫ్ట్వేర్ని raj kasireddy లేకపోతే నేను కూర్చొని ఆపలేం కదా, ముఖ్యమంత్రి ఆపాలి, ఎక్సైజ్ మంత్రి కూడా ఆపలేడు.
కన్సర్న్ డిపార్ట్మెంట్ సెక్రటరీ ఆపాలా, సెక్రటరీ సీఎం చెప్తేనే ఆపుతాడు.
ఎందుకంటే సీఎం చెప్తే ఎందుకు అంటే ఇదంతా కూడా జనరల్ అడ్మినిస్ట్రేషన్లో పార్ట్, జనరల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది.
యా యా అవును.
అందుకని ఇవన్నీ కూడా మొత్తం ఈ ఈ నేరానికి సంబంధించి బిగ్ బాస్ ఎవరు అనేది.